ఫైనల్ గా ఒకే ఊరు అండ్ ఏంటంటే వాళ్ళ
రైట్ రైట్ సార్, ఓకే. అయితే ఇప్పుడు ఇంకొకసారి మనం ఏం నాగేందర్ బాబు దగ్గరికి వెళ్దాం. నాగేందర్ బాబు కన్నా వెళ్ళే ముందు మనం ఒక్కసారి చూసినట్టయితే ఒడిస్సాలో కూడా వీళ్ళు పాగా వేసినట్టు తెలిసింది. ఒడిస్సాలో కూడా ఒక ఒకరికి పాగా వేసి అక్కడి నుంచి వెళ్ళి కూడా డబ్బులు తీసుకోవడం జరిగింది. కాకపోతే ఎప్పుడైతే అతను డబ్బులు వసూలు చేయడానికి ఆయన ఎప్పుడైతే ఈ క్లోజ్ అయిపోయిందో వారికి సంబంధించిన బిజినెస్లలో ఎక్కడ కూడా వారికి ప్రాఫిట్ కాదు కదా, ఎప్పుడు చూసినా కూడా లాస్ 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 అనుకుంటూ లెక్కలు చెప్పి వారిని మోసపూరితంగా వాళ్ళను మభ్యపెట్టడానికి ప్రయత్నం చేసిండో అప్పుడు చెప్పినప్పుడు ఆ ఒడిశాకు సంబంధించిన వాళ్ళు ఒత్తిడి పెట్టడంతో వారిని డబ్బులు ఇస్తాము లేకపోతే భయపెట్టడం జరిగిందో వారికి సంబంధించిన కూడా ఇన్ఫర్మేషన్ మన దగ్గర ఉందండి. అలాగే ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఒక తణుకులో ఒక రవి అని అతన్ని కూడా చేశారు, కానీ ఆయనను మభ్యపెట్టి ఆయనను తొంత సొంతంగా చేసుకున్నారు. ఇప్పుడు ఎప్పుడైతే మన మనం చెప్తున్నాం నాగేందర్ బాబు ఏదైతే చేశారో అలాగే నాగేందర్ బాబును మోసం చేసిన హరికృష్ణ లాగానే ఇప్పుడు రవిని కూడా వాళ్ళు తన దగ్గరకు చేర్చుకొని అక్కరస చేసుకొని వారిని కూడా చేస్తున్నారు. వారు ఎంతవరకు ముందుకు వెళ్తారో చూడవలసి ఉన్నది. అలాగే అదే సమయంలో ఇంకో కొంతమంది మనకు సంబంధించిన పవన్ కానివ్వండి, స్వామి కానివ్వండి, ఇక్కడ మనకు పవన్ మేము ఈ చాలామంది మన దగ్గర ఉన్నాయి, ఈ లిస్ట్ అంత ఉంది. కాకపోతే ఏంటంటే వీళ్ళందరూ భయభ్రాంతులకు గురవుతున్నారు, భయభ్రాంతులతోనే వారు ముంగటుస్తున్నారు. ఇప్పుడు మనం నాగేందర్ బాబుకు సంబంధించిన ఒక విషయానికి చూస్తున్నట్టయితే తన కన కలలను, సొంత కలలను ఏదైతే యాప్ను ఎంత బ్రహ్మాండంగా ఆయన డెవలప్ చేసిన తర్వాత హరికృష్ణ అని ఆయన సొంత ఒక మంచి ఫ్రెండే ఆయనను మోసం చేశాడంటే ఆ మంచి ఫ్రెండ్ను మోసం చే ఎస్ ఎస్ అదే మీ దగ్గరికి వస్తున్నాను, చెప్పండి సార్, మీరే చెప్పండి.
సార్ ఒక్క నిమిషం సార్. ఇక్కడ హరికృష్ణ అని ఆయన నా ఫ్రెండ్ సార్. ఆయన ఆయన యాక్చువల్గా మోసం చేయలేదు సార్. ఆయన ఈ విషయాన్ని చాలా ఇంకా బాగా అంటే potlam app ఇంకా బాగా డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఈ శ్రీనివాస్ అని ఆయనకి అప్పచెప్పాడు సార్.
ఓకే,
బట్ ఈ విషయం ఏంటంటే శ్రీనివాస్ అనే ఆయన ఈరోజు హరికృష్ణని కూడా మోసం చేశాడు సార్.
ఎస్, ఎందుకంటే ఆయన మీకు అక్కడ దగా చేశాడు కాబట్టి అక్కడ ఆయన కూడా దగా పడ్డది అన్నట్టు నేను భావిస్తున్నా.
ఇప్పుడు ఇప్పుడు హరికృష్ణను ఇప్పుడు హరికృష్ణ ఆశయం, ఇప్పుడు నేనెంత కష్టపడి పనిచేసానో నాకంత రెట్టింపు పనిచేశాడు సార్ హరికృష్ణ.
మరి మీరు ఫ్రెండే అంటున్నారు. How
coding విషయంలో చాలా విషయాల్లో ఫ్యామిలీని పక్కన పెట్టి నైట్ అవుట్ చేసుకుంటూ ఈ కోడింగ్ రాసుకుంటూ చాలా ఎక్కువ కష్టపడ్డారు సార్. కానీ అతన్ని కూడా మోసం చేశాడు ఈ ఈ శ్రీనివాస్ alamanda అనే ఆయన. ఆయనకి ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వకుండా ఆయన ఆయన్ని అన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టాడు సార్. త్వరలో ఖచ్చితంగా మేము ఆయన్ని కూడా మీ డిబేట్ లో ఖచ్చితంగా తీసుకుంటాం సార్. ఇక్కడ విషయం ఏంటంటే సార్, ఈ డిబేట్ లోకి నేను రావడానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు మన ఏలూరు బ్రాంచ్ ఫ్రాంచైజీ అతన్ని చూసినప్పుడు కానీ సరే, శ్రీనివాస్ గారిని నర్సరావుపేట ఆయన్ని చూసినప్పుడు కానీ కొన్ని కొన్ని విషయాలు చాలా బాధ వేస్తున్నాయి సార్. ఈ విషయంలో మీరు చెప్పినట్టు నేను నా ఆశయం నా ఆశయం ఆ, కోల్పోయినప్పుడు నేను బాధపడటం కంటే ఇలాంటి బాధితులు ఇలా మాట్లాడుతుంటే చాలా బాధేస్తుంది సార్. ఎందుకు ఈ యాప్ అనేది వచ్చింది, అనవసరంగా నేనే దీన్ని అనవసరంగా ఇట్లా చేశాను, దీని అందరికి కారణం నేనే అని బాధపడాల్సిన పరిస్థితి కూడా ఇక్కడ ఉంది సార్. ఎందుకంటే చాలా మంది అమాయకులు వాళ్ళ ఆశయం కోసం పనిచేద్దాం, వాళ్ళ ఆశయాన్ని ఆ, మంచిగా చేయాలనే ఉద్దేశంతో వస్తారు సార్. కానీ ఇలాంటి దుర్మార్గుల చేతుల్లో పడితే సార్ నిజంగా వాళ్ళు నాశనం అయిపోవటమే సార్. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ చాలా బ్రాంచ్లు ఉన్నాయి సార్. వాళ్ళు బెదిరిస్తున్నారు, వాళ్ళు రావట్లేదు, నాకు బెదిరింపులు వస్తున్నాయి సార్. కానీ నేను దేనికి బెదరను సార్, దేనికి లొంగే పరిస్థితి కూడా లేదు సార్. ఎందుకంటే ఇలాంటి వారిని చూసినప్పుడు ఇంకా పోరాడాలి అనే ఉద్దేశం, ఇంకా పోరాడాలి, వీళ్ళ కోసం పోరాడాలి, న్యాయం కోసం పోరాడాలి అని అనిపిస్తూ ఉంటుంది సార్.
యా, అంటే ఇప్పుడు మీరు చూస్తున్నారు మనకు సంబంధించింది అంత పెద్ద తన ఆశయాన్ని కూడా పక్కన పెట్టి వేరే వాళ్ళ బాధను అర్థం చేసుకుంటూ ఆయన పడే ఆవేదన మనం చూస్తున్నాం, ఆయన పడే బాధ కూడా చూస్తున్నాం. ఎందుకు నేను ఈ యాప్ని డెవలప్ చేశాను, ఈ యాప్ డెవలప్మెంట్ చేయడం వల్లనే ఈరోజు ఇంతమంది ఇబ్బంది పాలవుతున్నారు అనే ఒక సామాన్యమైన వ్యక్తి ఇప్పుడు ఇంత ఆవేదనగా చెప్తున్నప్పుడు, ఇప్పుడు శ్రీనివాస్ గారు మీరు చెప్పండి, ఈ ఈ వ్యక్తి మీద మీకు ఎంత జాలి చూపెట్టాలనో, అక్కడ మీరు కేసు ఏదేసిన చేసిన తర్వాత కూడా అతను దాని మీద కేసుకు స్పందించకపోగా మిమ్మల్ని కూడా బెదిరించడానికి ప్రయత్నం చేసినట్టుగా మనకు తెలిసింది. ఆ విషయంపై మీరేమంటారండి శ్రీనివాస్ గారు?
ఇంకొక చిన్న విషయం సార్, ఇంకొక చిన్న విషయం sir, sorry for the
Yeah please add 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 it add it చెప్పండి.
సార్. ఇక్కడ ఈ హరికృష్ణ అనే ఆయన్ని మోసం చేయడం వల్ల అతను మంచిగుంటే అతను నాకేదో ప్రాఫిట్ ఇస్తాడు, అతను ఏదో నన్ను ఆదరిస్తాడు అని అనుకుంటే చివరికి అతన్ని కూడా పక్కన పెట్టేస్తే ఇప్పుడు అతను కూడా ఏం చేయాలో అర్థం కాక అప్పుల పాలైపోయి చాలా రకాల ఇబ్బందులు పడుతూ ఉన్నాడు సార్. ఈ విషయం ఒకటి మీరు ఆ, కొద్దిగా అర్థం చేసుకోవాలి సార్. ఇక్కడ
ఖచ్చితంగా హరికృష్ణను కూడా మనం దానికి మనకు సంబంధించిన నెక్స్ట్ ఎప్పుడైతే డిబేట్ మొదలుతామో, ఈరోజు ఈ కథ మొదలైంది, ఇది అంతం కాదు, ఇప్పుడు ఆరంభం మాత్రమే. కేవలం ఇప్పుడు చేస్తున్నాం కాబట్టి దీన్ని వదిలిపెట్టే సమస్య లేదు. ఎప్పటికైతే ఎవరైతే నష్టపోయారో, ఎవరైతే దీంట్లో దీని ద్వారా ఇబ్బంది పాలయ్యారో వాళ్ళందరికీ న్యాయం జరిగే వరకు మనం మన ప్రయత్నం మనం చేద్దాం. ఇలాంటి కాకుండా ఖచ్చితంగా మరొకసారి మనం ఖచ్చితంగా మరొకసారి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా అప్రోచ్ అయిద్దాం. ఆ కేసుల మీద పురోగతి ఏం జరిగిందో అది కూడా తెలుసుకోనికే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు శ్రీనివాస్ గారు మీరు చెప్పండి.
హలో అండి, నాగేంద్ర బాబు గారి ఆవేదన అర్థం చేసుకోగలను. ఆయన ఆశయం ఒక మంచి చేయాలన్న ఒక ఆశయంతో ఒక ఐడియాకి శ్రీకారం చుట్టారు. అలాంటి ఆశయంతో నేను ఏదైనా కంట్రీకి చేద్దామని నేను వచ్చాను. మీ ఇద్దరం మోసపోవటం జరిగింది. అయితే ఇలా మోసపోయాననే నేను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఫస్ట్ ఎంక్వైరీకి నన్ను పిలిచారు, పొట్లం వాళ్ళని పిలిచారు. అక్కడి నుంచి మొదలు పెట్టారండి వాళ్ళ బెదిరింపులు. ఈ potlam alamanda శ్రీనివాస్, ఎండీగా ఉన్న అలమంద శ్రీనివాస్ ఫస్ట్ బెదిరించటం, పరువు నష్టం దావా వేస్తాం మీ మీద.
సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న మా కంపెనీని పరువు నష్టం దావా, మీ మీద ముప్పై కోట్లు పరువు నష్టం దావా వేస్తాము, ఇది కనుక మీరు ఎవరన్నా బయటికి చెప్పినా దీని మీద ఇంకా నెక్స్ట్ మీరు ఫర్దర్గా వెళ్ళినా మీ మీద ఇది చేస్తాము అది చేస్తామని చాలా మాకు ఇండైరెక్ట్గా చెప్పారు. పరువు నష్టం దావా వేస్తానని పోలీస్ సమక్షంలో చెప్పారు. అయినా సరే నేను ఆగలేదండి. అయినా సరే ఇంకా ఎట్లాంటి బెదిరింపులు ఇచ్చినా సరే నేను తగ్గలేదండి. ఎందుకంటే ఈరోజు నా ఆశయం పోయిందండి పోయింది, కొలాప్స్ అయింది అంటే కంటే కూడా ఒక్కసారి బ్రాంచులు వాళ్ళని చూడండి సార్, వాళ్ళు ఆ చీటింగ్ ప్యాటర్న్ని ఒకళ్ళొకళ్ళు ఒకళ్ళొకళ్ళని మోసం చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఇది ఆగాలి, నాలాగా ఇంకొకళ్ళు వీళ్ళ ట్రాప్లో పడకూడదని నేను పోలీస్ స్టేషన్కి ఆశ్రయించడం జరిగింది. పోలీస్ ఎంక్వైరీ చేశారు, అది ఇన్వెస్టిగేషన్లో జరుగుతుంది. దాని పురోగతి ఏంటి అనేది మేము కూడా ఫాలోఅప్ చేస్తున్నాము. దాని మీద వాళ్ళకి తప్పనిసరిగా శిక్ష అయితే పడాలి. మేము మొత్తం పది నెలలు కలిపి కోటి పదిహేడు లక్షలు మాకు బిజినెస్ చేస్తే కష్టపడి, నేను మా పార్ట్నర్ పచ్చో శ్రీనివాస్ ఇద్దరం కష్టపడి మేము బిజినెస్ చేస్తే ఒక్క రూపాయి కూడా మాకు ఇవ్వలేదు. తిరిగి మీరే మాకు టూ ల్యాక్స్ ఇవ్వాలి అన్నారు. ఎందుకు ఇవ్వాలి అంటే చూపించిన లెక్కలు అన్నీ తప్పు. ఇప్పటి వరకు మేము పడ్డ కష్టం ఏంటి, ఇంత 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 మనీ ఇన్వెస్ట్ చేసి ఇదే కంపెనీ పొట్లమే గనక నమ్మకంగా మాతో ట్రావెల్ అయ్యి మాతో పాటు అంత కొలాబరేటివ్ వర్క్ జరిగి ఉంటే ఇంకొక యాభై లక్షలైనా పెట్టేవాడు పొట్లానికి. కానీ పెట్టదలుచుకోలేదు. భారీగా దీనిలో ఒక మోసం ఉందని, ఒకళ్ళని ఈ విధంగా అమాయకుల్ని అడ్డు పెట్టుకొని అతను అభివృద్ధి చెందడం కోసం ఒక స్కామ్ రన్ చేస్తున్నాడని, దీంట్లో చూపించే టర్న్ ఓవర్ కూడా అది ఒక ఫేక్ టర్న్ ఓవర్. ఆ టర్న్ ఓవర్ ముప్పై కోట్లు అన్నాడు, యాభై కోట్లు అన్నాడు, ఎన్ని కోట్లు ఎవరికి తెలియదు. కానీ పబ్లిక్ వచ్చి ఇన్ని కోట్లు టర్న్ ఓవర్ జరుగుతుందన్న, ఇది కూడా ఒక ఫేక్ టర్న్ ఓవర్. ఇదంతా కూడా ఒక పెద్ద స్కామ్. ఇది ఇది ఆగాలి అన్న ప్రయత్నమే నేను చేశానండి. ఆ రోజు ఒక మూడు నెలలు ఉన్నాను, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగాను. పోలీసులు కూడా సింపుల్గా తీసుకోలేదు కేసు. ఇది ఇది సివిల్ కేసు అన్నారు, వాళ్ళకి అర్థం కాలేదు. తర్వాత వేరే బ్రాంచులు వాళ్ళందరినీ కనుక్కున్న తర్వాత మాత్రం వాళ్ళకి అర్థమైంది ఇది ఒక పెద్ద చీటర్ అని, స్కామర్ అని అర్థమైంది. అప్పుడు మాత్రం ఎఫ్ఐఆర్ కట్టారు. కాబట్టి పురోగతి ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, దాని మీద ఏం చేయాలి ఇంకా ఏంటనేది కనుక్కోవాలండి. ఇట్లాంటి వాళ్ళు ఇట్లాంటి స్కామర్స్ ఆగాలనేదే నా ప్రయత్నం. చూడండి, ఇప్పుడు మీరు చూడండి ఎంతమంది వచ్చారు, బయటకు వస్తున్నారు, ఒక్కొక్కరు తీగలాగితే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వస్తున్నారు. ఈ విధంగా వేరే బ్రాంచ్ వాళ్ళు కూడా రావద్దు, వస్తే మీ మీద అది చేస్తాము ఇది చేస్తాము అనే భయంతో వాళ్ళు రాలేకపోతున్నారండి. వాళ్ళల్లో మహబూబ్నగర్ ఆయన కావండి, రీసెంట్గా జంగా రాజమండ్రిలో కూడా ఒక అతను ఇలానే బలి చేశారు. ఆ రాజమండ్రిలో ఓపెన్ చేసిన అతను కూడా ఎవరండి, కొత్తగా ఒక సీఈఓ అని ఒక ఆవిడ ఎవరో జాయిన్ అయింది, శిరీష అని. ఆమె తమ్ముడు చేత ఇన్వెస్ట్ చేయించకుండా తమ్ముడు ఫ్రెండ్ చేత ఇన్వెస్ట్ చేయించారు. వాళ్ళకి తెలుసు ఇది ఒక చీటింగ్ అని తెలుసు, అందుకే వాళ్ళ తమ్ముడు చేత ఇన్వెస్ట్ చేయకుండా వాళ్ళ తమ్ముడు ఫ్రెండ్ చేత ఇన్వెస్ట్ చేయించి అతన్ని కూడా బలి చేశారు.
అతను కూడా చాలా ఇబ్బందుల్లో ఉన్నాడు. అతను కూడా రావడానికి భయపడుతున్నాడు, వస్తే ఏం చేస్తారో అని. వీళ్ళందరికీ ఇట్లాంటి మోసపూరితంగా ఇట్లాంటి బెదిరించే వాళ్ళు ఈ సొసైటీలో ఆగాలనేదే నేను నిర్ణయించుకొని, వాళ్ళు ఎంత బెదిరించినా సరే ధైర్యంగా నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళాను, మీడియాకి వెళ్ళాను, ఈరోజు మీ సమక్షంలో కూర్చున్నాను. అయితే అది సార్ నా బాధ, ఇది నా ఒక్కరితో ఆగట్లేదండి, ఎంతోమంది ఉన్నారు. అయితే ఈ విషయంలో ఇంకొకటి చెప్పాలనుకుంటున్నానండి.
ఖచ్చితంగా. Yeah please.
ఇట్లాంటి మోసానికి పాల్పడే అలమంద శ్రీనివాస్, అతని ఆలోచనే ఒక మోసం. అతన్ని నమ్మి ఎవరైతే దగ్గరికి వస్తాడో అందరినీ మోసం చేస్తాడు అతని యొక్క బెనిఫిట్ కోసం. అయితే అతను ఇలాగా ఇన్వాల్వ్ అయిన వేరే కంపెనీ కూడా ఒకటి ఉందండి జంగారెడ్డిగూడెంలో, అది కుబేరా చిట్స్ అండి. ఈ కుబేరా చిట్స్లో చాలా మంది ఇప్పటికీ ఇన్వెస్ట్ చేస్తున్నారు. అయితే నేను ఆ ఇన్వెస్ట్ చేసిన వాళ్ళందరినీ ఒకసారి ఆలోచించుకోమని చెప్తున్నాను. ఒక మోసపూరిత ఆలోచన ఒక చోట ఆగదండి, ఒక కంపెనీతో ఆగదు. అదే అదే ఆలోచన అతను ఉన్నటువంటి వేరే కంపెనీస్లో కూడా ఉండే అవకాశం కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది అతని ప్రవర్తన చూస్తే, ఇంతమందిని మోసం చేస్తే. కాబట్టి కుబేరా చిట్స్లో ఎవరైతే ఇన్వెస్ట్ చేస్తున్నారో జంగారెడ్డిగూడెంలో పర్టికులర్గా, వాళ్ళు ఒక్కసారి మీరు దీని గురించి ఆలోచించాలి, మీరు ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నారో ఆలోచించాలి. ఇది క్యారెక్టర్, దీని బిహైండ్ ఉన్నటువంటి అలమంద శ్రీనివాస్ ఏంటో మీరు తెలుసుకోవాలి, మీరు జాగ్రత్త పడాలనేది. ఇది పొట్లం తరపున బాధితులుగా నేను సేవ్ చేయట్లేదండి. అలమంద శ్రీనివాస్ అనేది ఒక మోసపూరితమైన వ్యక్తి, ఎంతలాంటి మోసాలు ఎన్ని కంపెనీలు జరుగుతున్నాయో, వాళ్ళ వల్ల ఎంతమంది మోసపోతున్నారో, ఎంతమంది ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ ఇతని గురించి తెలియాలి.
Right, okay, రైట్. ఇప్పుడు ఒక్కసారి ఆసిఫ్ దగ్గరికి వెళ్దాం. ఆసిఫ్ గారు మీరు చెప్పండి, మీరు మీకు సంబంధించింది కూడా ఇట్లానే ఏమైనా భయం, ఎప్పుడన్నా థ్రెటనింగ్ కాల్స్ కానీ